నమస్కారం మిత్రులారా, అందరికీ navodhayam న్యూస్కు స్వాగతం. నేను శ్రీకాంత్. ప్రస్తుతం నటుడు కమల్ హాసన్ చేసినటువంటి వ్యాఖ్యలు కర్ణాటకలో తీవ్ర దుమారాన్ని అయితే రేపాయి. కన్నడిగుల ఆగ్రహానికి అయితే కమల్ హాసన్ గురి కావడం జరిగింది. ఇంత కమల్ హాసన్ ఏం మాట్లాడారు అన్నది ఈ వీడియోలో చూద్దాం పదండి. యాక్టర్ కమల్ హాసన్ విశ్వనటుడిగా తన నటనతో కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్న నటుడు. అలాగే తమిళనాట ఒక రాజకీయ పార్టీని కూడా స్థాపించినటువంటి ఒక ప్రముఖమైనటువంటి రాజకీయవేత్త అని కూడా చెప్పొచ్చు. త్వరలో ఆయన డిఎంకే పార్టీ నుంచి రాజ్యసభ సభ్యుడి కూడా కాబోతున్నారు. సో ఇదంతా కూడా ప్రస్తుతానికి పక్కన పెడితే నటుడు కమల్ హాసన్ ఏమన్నారు, కన్నడిగుల ఆగ్రహానికి ఎందుకు గురయ్యారు అన్నది ఈ వీడియోలో చూద్దాం. యాక్టర్ కమల్ హాసన్ ఒక మీటింగ్లో వచ్చేసి ఆయన తమిళ భాష నుంచి కన్నడ భాష పుట్టింది అంటూ ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఈ వ్యాఖ్యలకు కర్ణాటకలో తీవ్ర దుమారం రేగింది. భాష పైన అభిమానం ఉండొచ్చు, కానీ పరభాషలను అవమానించే అంత ఉండరాదని చెప్పేసేసి కన్నడిగులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమిళ భాష నుంచి కన్నడం పుట్టిందంటూ కమల్ హాసన్ చేసినటువంటి వ్యాఖ్యలు కర్ణాటకలో తీవ్ర కలకలాన్ని అయితే రేపాయి. కర్ణాటకలో ప్రతిపక్ష అధికార పక్ష అని తేడా లేకుండా అన్ని పార్టీల వారు ఏకతాటిపైకి వచ్చి కమల్ హాసన్ వ్యాఖ్యలను ఖండిస్తున్నారు. తమిళ భాషపై నుంచి ఆయనకున్నటువంటి అభిమానాన్ని ఆయన చాటుకోవచ్చు, కానీ కన్నడ భాషను కించపరిచేలా ఆయన మాట్లాడడం అన్నది చాలా తప్పు అని చెప్పేసి కర్ణాటక నేతలు మాట్లాడుతున్నారు. కర్ణాటకలో ఉన్నటువంటి చాలామంది కార్యకర్తలు, కన్నడ భాషాభిమానులు కూడా కమల్ హాసన్పై మండిపోతున్నారు. మరి కమల్ హాసన్ ఈ వ్యాఖ్యలపై స్పందించారు. నేను ప్రేమతో అన్నటువంటి మాటలే, వాటికి క్షమాపణ చెప్పవలసినటువంటి అవసరం లేదంటూ తన వ్యాఖ్యలను ఆయన సమర్థించుకునే ప్రయత్నం అయితే చేశారు. సో ఇక లాంగ్వేజెస్ విషయానికి వచ్చిందంటే తమిళ భాష చాలా పురాతనమైంది అని చెప్పేసి కమల్ హాసన్ గారు చెప్తూ ఉంటారు. సో దానికి ఆధారాలు ఉన్నాయో లేవో కూడా ఎవరికి తెలియనటువంటి అంశం. సో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే తమిళ భాషలో వచ్చేసి కన్నడ భాష పుట్టింది అని చెప్తూ ఉంటారు. సో ఆయన ఒకరే కాదండి, తమిళనాడులో ఉన్నటువంటి చాలామంది నేతలు కూడా ఈ యొక్క భావనలో ఉంటారు. ఎందుకంటే వారికి మరి ఇట్లా చిన్నప్పటి నుంచి చెప్పడం వల్ల అట్లా అయిందనుకుంటాను. సో వారి భాషనే చాలా ప్రాముఖ్యమైంది, వారి భాషనే చాలా గొప్పది అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. సో దానికి ప్రూఫ్స్ ఆధారాలు అయితే లేవు. సో వారు ఉన్నటువంటి సాంగ్ ఉంటుంది కదా, అదే స్టేట్ సాంగ్, ఆ సాంగ్లో కూడా వాళ్ళు వచ్చేసేసి ఆ పదాన్ని అయితే మెన్షన్ చేసుకోవడం జరిగింది. సో తమిళం నుంచే కన్నడం మిగతా భాషలు పుట్టాయని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. సో ఇది ఎంతవరకు నిజం అన్నది చరిత్రకారులు తేల్చవలసినటువంటి అంశం. మరి దీనిపైన రెండు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి చర్చ అంతా ఇంత కాదు. మరి దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో సాహిత్యవేత్తలు, చరిత్రకారులు చూడాలి. సో భాష అన్నది చాలా సున్నితమైనటువంటి అంశం. సో దీన్ని కదపడం అంటే తేనె తుట్టును రాయితో కొట్టినట్టే ఉంటుంది. సో ఇటువంటి వ్యాఖ్యలు ఇంకొకసారి ఏ నేత కూడా చేయకోకుండా ఆయనకు తగినటువంటి సమాధానం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.